biggboss season 9లో మొత్తానికి ఆరో వారం ఎలిమినేషన్ ప్రక్రియ కూడా పూర్తయింది. దివాళీ అయినా సరే ఎలిమినేషన్ తప్పదు అంటూ కింగ్ నాగార్జున గారు ఓటింగ్స్లో ఎవరికైతే ఓట్స్ తక్కువ ఉన్నాయో వారిద్దరు గార్డెన్ ఏరియాకి రావాలి అంటూ భరణి మరియు రాముని గార్డెన్ ఏరియాకి పిలిచారు. వాళ్ళ ముందు దీపావళి స్పెషల్గా కొన్ని రెండు చిచ్చురు బుడ్డీలు కూడా పెట్టి ఎవరికైతే గ్రీన్ వస్తుందో వాళ్ళు సేఫ్, ఎవరైతే రెడ్ వస్తే వాళ్ళు ఎలిమినేషన్ అని చెప్పారు. దాంతోపాటు ఇమాన్యుయల్ దగ్గర ఉన్న పవర్ అస్త్రాన్ని వాడమని, పవర్ అస్త్రాతో ఒకరిని సేవ్ చేయమని చెప్తే ఇక ఇమాన్యుయల్ మొదటి నుండి రాము రాథోడ్ చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉన్నాడు, గేమ్ని గేమ్ లానే ఆడుతున్నారు. కానీ భరణి అన్న అలా కాదు, మొదటి 2 వారాలు ఉన్నట్టు తర్వాత నుంచి ఎప్పుడూ నాకు కనిపించలేదు అంటూ భరణి గారికి పవర్ అస్త్ర యూజ్ చేయనని చెప్పారు. దాంతో భరణి గారు ఇక హౌస్ నుంచి ఎలిమినేట్ అవ్వడం జరిగింది. ఓట్స్లో కూడా భరణికి లీస్ట్ ఓటింగ్ వచ్చిందంటూ చెప్తూ biggboss హౌస్ నుండి బయటికి పంపించారు. అయితే biggboss హౌస్ నుంచి బయటకు వచ్చిన భరణి గారు దివ్య, సంజన వీళ్ళందరితో కూడా కాస్త బాయ్ చెప్తూ ఎమోషనల్ అయినా సరే ఎందుకో తనూజని అస్సలు పట్టించుకోలేదు. తనూజ ఎమోషనల్ అవుతూ ఉన్నా సరే కనీసం తనూజ దగ్గరికి వెళ్ళి మాట్లాడడానికి కూడా ట్రై చేయలేదు. ఇక దాంతో తనూజ కూడా చాలా దూరంగా ఉండిపోయింది. అలానే ఎమోషనల్ అవుతూ ఉన్న తనూజని కనీసం దగ్గరకు పిలుచుకోలేదు భరణి. అలానే ఇక దివ్యను మాత్రం హక్ చేసుకొని నువ్వు కంగారు పడకు, ఎవరితో గొడవ పడకు అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోయారు. స్టేజ్ పైకి వెళ్ళిన తర్వాత ఇమాన్యుయల్ నీ దగ్గర నేను పెట్టుకున్న నమ్మకం ఏ కంటెస్టెంట్ దగ్గర పెట్టుకోలేదు అంటే ఇక ఇమాన్యుయల్ సారీ చెప్తాడు. అయినా సరే సారీ నాకేం వద్దు అంటూ ఇక భరణి ఇండైరెక్ట్గా కోపం చూపించినట్టుగానే కోపగించుకొని వెళ్ళిపోయారు. ఎందుకంటే చాలాసార్లు నేను డేంజర్ జోన్లో ఉన్నట్టయితే నీ దగ్గర పవర్ వాడతావా అన్నట్టు ఇండైరెక్ట్గా భరణి గారు ఇమాన్యుయల్ని అడిగారు. కానీ ఇమాన్యుయల్ మాత్రం చివరి క్షణాల్లో బాండింగ్స్కి ఇచ్చిన ఇంపార్టెంట్ ఆటకు ఇవ్వలేదు కాబట్టి నేను రాముని సేవ్ చేస్తానని చెప్పి ఇక భరణిని ఎలిమినేషన్ జోన్లో నిలబెట్టారు. ఇక భరణి తనూజ విషయానికి వస్తే తనూజ ఎవరి మాట నమ్మకు, ఎవరితో బంధాలు పెట్టుకోవద్దు అన్నట్టే చెప్పారు. కానీ తనతో ఉన్న ఇన్ని రోజులు ఆ బాండింగ్ కోసం ఏది మాట్లాడలేదని చెప్పాలి. ఇక దివ్య కోసం అయితే you are my sweetheart అనడం, దివ్య మాట్లాడిన మాటలకి ఆయన పాజిటివ్ రెస్పాన్స్ కానీ తనూజ దగ్గర కనిపించలేదు. పాపం భరణి గారు పట్టించుకోకపోవడంతో తనూజ ఎమోషనల్ అవుతూ ఆ గేట్ దగ్గర అలానే కూర్చొని చాలాసేపు ఏడ్చింది. అయితే మొదటి నుండి హౌస్లోకి వెళ్ళినప్పటి నుండి తనూజ భరణి గారితో నాన్న అని బాగా కనెక్ట్ అయింది. భరణి గారు కూడా దివ్య రానంతసేపు తనూజతో చాలా ఫ్రెండ్లీగా, చాలా క్లోజ్గా తనను ఒక డాటర్ లాగా ట్రీట్ చేస్తూ చాలా బాగా ఉన్నారు. కానీ దివ్య వచ్చిన తర్వాత మాత్రం ఎందుకో ఆ రిలేషన్ అంత బాగాలేదు. అండ్ భరణి గారు కూడా దివ్యకి ఇచ్చిన ఇంపార్టెన్స్ ఎంత అన్నది ఈరోజు ఎలిమినేషన్ వరకు అది కొనసాగింది. వెళ్ళేటప్పుడు తనకి సెండ్ ఆఫ్ ఇవ్వడం కానీ ఒక హగ్ ఇవ్వడం కానీ ఏది చేయలేదు. ఇక స్టేజ్ పైకి వెళ్ళిన తర్వాత కూడా తన కోసం ఏది మాట్లాడలేదు. జస్ట్ ఎవరిని నమ్మకు, నీ గేమ్ నువ్వు ఆడు అన్నట్టుగానే చెప్పారనమాట, అంతే.
సో ఇక్కడ కూడా భరణి గారు ఎందుకో అన్ఫేర్గా తనుజ విషయంలో బిహేవ్ చేశారని అనిపించింది. దివ్య వెనకొచ్చిన దివ్యకు స్వీట్ హార్ట్ అని, దివ్య నాకు రియల్గా కనెక్ట్ అయ్యిందని, చాలా సిస్టర్ నాకు ఒక ఓన్ సిస్టర్ ఉంటే బాగుండేది అనిపించింది, దివ్య నన్ను చాలా బాగా చూసుకుంది, చాలా కేర్గా చూసుకుంది అన్నట్టు మాట్లాడారే తప్ప తనుజ నన్ను కేర్గా చూసుకుంది, ఒక ఫాదర్ లాగా నా కోసం ఎమోషన్ అయ్యిందని ఇలా దేనికోసం కూడా ఆయన మాట్లాడలేదు. సో వెళ్ళేటప్పుడు కూడా ఇమాన్యుయల్కి ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చినట్టే అనిపించింది అనమాట. ఇక సో భరణి గారి ఎలిమినేషన్ అయితే హౌస్లో పూర్తయింది. భరణి గారు వెళ్ళిపోయిన తర్వాత కూడా తనుజ అలానే దివ్య కంటిన్యూస్గా అయితే ఏడవటం జరుగుతుంది. ఇక చూడాలి నెక్స్ట్ వీక్ ఎవరు నామినేషన్స్లోకి వస్తారు, ఎవరు నామినేట్ అయ్యి ఎలిమినేట్ అవుతారు అన్నది మన నెక్స్ట్ వీడియోస్ ద్వారా మాట్లాడుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి.